వంక లేదా చిన్న వాగులో వెతకమని చెప్పాడు. ఆయన వెళ్లి వెతకగా అద్భుతం! శ్రీ సాయి సచ్చరిత్ర ఐదవ అధ్యాయం. చాంద్ పాటిల్ పెండ్లి బృందంతో తిరిగి వచ్చుట. గత అధ్యాయంలో సూచించినట్లు సాయిబాబా అదృశ్యమైన తర్వాత ఎలా షిరిడీకి తిరిగి వచ్చారో నేను ఇప్పుడు మొదట వివరిస్తాను. ఔరంగాబాద్ జిల్లాలో, అంటే నిజాం రాష్ట్రంలో, ధూప్ అనే గ్రామంలో చాంద్ పాటిల్ అనే సంపన్న ముస్లిం పెద్దమనిషి నివసించేవాడు. ఆయన ఔరంగాబాద్లో ప్రయాణం చేస్తున్నప్పుడు తన మగగుర్రాన్ని పోగొట్టుకున్నాడు. రెండు నెలలపాటు శ్రద్ధగా వెతికినా పోయిన గుర్రం జాడ దొరకలేదు. నిరాశ చెంది ఆయన తన జీనును తన వీపుపై వేసుకుని ఔరంగాబాద్ నుండి తిరిగి వస్తున్నాడు. నాలుగున్నర కోసుల దూరం ప్రయాణించిన తర్వాత దారిలో ఒక మామిడి చెట్టు వద్దకు చేరుకున్నాడు. ఆ చెట్టు అడుగున ఒక రత్న్ అంటే విచిత్రమైన వ్యక్తి కూర్చుని ఉన్నాడు. ఆయన తలపై టోపీ ధరించి, ఖఫ్నీ అంటే పొడవైన అంగీ ధరించి, చంకలో ఒక సత్క అంటే పొట్టికర్ర ఉంచుకొని చిలుం కాల్చడానికి సిద్ధమవుతున్నాడు. చాంద్ పాటిల్ దారిగుండా వెళ్లడం చూసి ఆయన్ని పిలిచి చిలుం పీల్చమని, కొద్దిసేపు విశ్రాంతి తీసుకోమని అడిగాడు. ఆ ఫకీరు జీను గురించి అడిగాడు. అది తాను పోగొట్టుకున్న గుర్రానికి సంబంధించిందని చాంద్ పాటిల్ బదులిచ్చాడు. ఆ విచిత్రమైన వ్యక్తి లేదా ఫకీరు దగ్గరలోని నాల అంటే వంక లేదా చిన్న వాగులో వెతకమని చెప్పాడు. ఆయన వెళ్లి వెతకగా అద్భుతం! ఆయనకు గుర్రం దొరికింది. ఈ ఫకీరు మామూలు వ్యక్తి కాదని, ఒక అవాలియా అంటే గొప్ప సాధువు అని ఆయన అనుకున్నాడు. గుర్రంతో పాటు ఫకీరు వద్దకు తిరిగివచ్చాడు. చిలుం కాల్చడానికి సిద్ధంగా ఉంది. కాని రెండు వస్తువులు లేవు. వన్ చిలుం వెలిగించడానికి అగ్ని మరియు టూ చాపి అంటే పొగపీల్చే గుడ్డమొక్కను తడపడానికి నీళ్లు. ఫకీరు తన శూలాన్ని అంటే పొడవైన ఇనుప చువ్వను గట్టిగా నేలలోకి గుచ్చాడు. దాని నుండి ఒక నిప్పుకణం సజీవంగా బయటకు వచ్చింది. దానిని ఆయన చిలుంపై పెట్టాడు. తర్వాత ఆయన సత్కాను నేలపై కొట్టాడు. అక్కడి నుండి నీరు ఊటలాగా రావడం ప్రారంభించింది. ఆ నీటితో చాపి తడిపి పిండి చిలుం చుట్టూ చుట్టబడింది. అంతా పూర్తయిన తర్వాత ఫకీరు చిలుం తాగి చాంద్ పాటిల్కు కూడా ఇచ్చాడు. ఇదంతా చూసి చాంద్ పాటిల్ ఆశ్చర్యపోయాడు.
ఆయన ఫకీరును తన ఇంటికి వచ్చి ఆతిథ్యం స్వీకరించమని అభ్యర్థించాడు. మరుసటి రోజు ఆయన పాటిల్ ఇంటికి వెళ్లి కొంతకాలం అక్కడే ఉన్నాడు. ఆ పాటిల్ ధూప్ గ్రామానికి గ్రామ అధికారి. ఆయన భార్య సోదరుడి కొడుకు పెళ్లి. వధువు షిరిడీకి చెందినది. కాబట్టి పెండ్లికోసం షిరిడీకి బయల్దేరడానికి పాటిల్ ఏర్పాట్లు చేశాడు. ఆ ఫకీరు కూడా పెండ్లి బృందంతో పాటు వచ్చాడు. వివాహం ఎటువంటి అడ్డంకులు లేకుండా జరిగింది. ఫకీరు తప్ప బృందం ధూట్కు తిరిగి వెళ్ళింది. ఫకీరు ఒక్కరే షిరిడీలో ఉండిపోయారు. అక్కడే శాశ్వతంగా ఉండిపోయారు. ఫకీరుకు సాయి అనే పేరు ఎలా వచ్చింది? పెండ్లి బృందం షిరిడీకి వచ్చినప్పుడు భగత్ మ్హాలసపతి పొలంలోని మర్రిచెట్టు అడుగున దిగింది. బండ్లు ఖండోబా ఆలయం యొక్క బహిరంగ ప్రాంగణంలో విప్పబడ్డాయి మరియు బృందంలోని సభ్యులు ఒక్కొక్కరిగా దిగారు. ఫకీర్ కూడా దిగాడు. భగత్ మ్హాలసపతి ఆ యువ ఫకీరు దిగడం చూసి యా సాయి అని పలకరించాడు. ఇతరులు కూడా ఆయన్ని సాయి అని పిలిచారు. అప్పటినుండి ఆయన సాయిబాబాగా ప్రసిద్ధి అయ్యారు.
ఇతర సాధువులతో పరిచయం. సాయిబాబా ఒక పాడుబడిన మసీదులో ఉండటం ప్రారంభించారు. బాబా షిరిడీకి రాకముందే దేవిదాస్ అనే ఒక సాధువు చాలా సంవత్సరాలుగా షిరిడీలో నివసిస్తున్నాడు. బాబా ఆయన సహచర్యాన్ని ఇష్టపడ్డారు. ఆయన మారుతీ ఆలయంలో చావడిలో ఆయనతో పాటు ఉండి కొన్నిసార్లు ఒంటరిగా కూడా ఉండేవారు. అప్పుడు జానకీదాస్ అనే మరో సాధువు వచ్చారు. బాబా తన సమయాన్ని ఎక్కువగా ఆయనతో మాట్లాడటంలో గడిపేవారు, లేదా జానకీదాస్ బాబా నివాసానికి వెళ్లేవారు. అలాగే పూణేలోని పండరీకి చెందిన గంగాగిర్ అనే వైశ్యగృహస్థ సాధువు కూడా ఎల్లప్పుడూ షిరిడీకి వచ్చేవారు. ఆయన సాయిబాబాను మొదట చూసినప్పుడు తోటకి నీరు పోయడానికి రెండు చేతులలో నీటికుండలను మోసుకువెళ్లడం చూసి ఆశ్చర్యపోయి బహిరంగంగా ఇలా అన్నారు: ఈ విలువైన ఆభరణాన్ని పొందిన షిరిడీ ధన్యము. ఈ వ్యక్తి ఈరోజు నీరు మోస్తున్నాడు, కాని ఆయన మామూలు వ్యక్తి కాదు. ఈ భూని షిరిడీ అదృష్టవంతురాలు మరియు యోగ్యమైనది కాబట్టే ఈ ఆభరణాన్ని దక్కించుకుంది. అదేవిధంగా అక్కల్కోట్ మహారాజ్ శిష్యుడు అయిన ఏవాళా మఠానికి చెందిన ఆనందనాథ్ అనే ప్రసిద్ధ సాధువు షిరిడీకి చెందిన కొందరితో కలిసి షిరిడీకి వచ్చారు. ఆయన సాయిబాబాను చూసినప్పుడు బహిరంగంగా ఇలా అన్నారు: ఇది నిజంగా ఒక విలువైన వజ్రం. ఆయన మామూలు మనిషిలా కనిపించినప్పటికీ ఆయన గార్ కాదు, కాని ఒక వజ్రం. ఇది మీరు సమీప భవిష్యత్తులో గ్రహిస్తారు.
ఈ మాట చెప్పి ఆయన ఏవాళ్లకు తిరిగి వెళ్లారు. సాయిబాబా యువకునిగా ఉన్నప్పుడు ఈ మాట చెప్పబడింది.
బాబా వేషధారణ దినచర్య. యుక్త వయస్సులో సాయిబాబా తలపై జుట్టు పెంచేవారు. తన తల ఎప్పుడూ క్షవరం చేయించుకోలేదు. ఆయన ఒక క్రీడాకారుడిలా వేషధారణలో ఉండేవారు. ఆయన రాహతకు అంటే షిరిడి నుండి మూడు మైళ్ళు వెళ్ళినప్పుడు బంతి, జాజి, జూచి మొక్కలను తీసుకువచ్చి వాటిని శుభ్రం చేసి నాటి నీరు పోశారు. వామన్తాత్య అనే భక్తుడు ఆయనకు ప్రతిరోజూ రెండు మట్టికుండలను అందించేవాడు. వీటితో బాబా స్వయంగా మొక్కలకు నీరు పోసేవారు. ఆయన బావినుండి నీరు తోడి ఆ కుండలను భుజాలపై మోసేవారు. సాయంత్రం ఆ కుండలను వేపచెట్టు పాదాల వద్ద ఉంచేవారు. అవి కాల్చని మట్టితో చేసినవి కావడం వలన అక్కడ ఉంచగానే పగిలిపోయేవి. మరుసటి రోజు తాత్యా రెండు కొత్త కుండలను అందించేవాడు. ఈ పద్ధతి మూడు సంవత్సరాలు కొనసాగింది మరియు సాయిబాబా యొక్క శ్రమ కృషి వలన ఒక పూలతోట పెరిగింది. ఈ ప్రదేశంలోనే ప్రస్తుతం బాబా యొక్క పెద్ద భవనం, సమాధి మందిరం ఉంది. దీనిని ఇప్పుడు చాలామంది భక్తులు సందర్శిస్తున్నారు మరియు ఉపయోగిస్తున్నారు. వేపచెట్టు కింద పాదుకల కథ. భాయి కృష్ణానాథ్ ఆలీబాగక్కర్ అనే అక్కల్కోట్ మహారాజ్ భక్తుడు అక్కల్కోట్ మహారాజ్ యొక్క ఫోటోను పూజించేవాడు. ఆయన ఒకసారి అక్కల్కోట్కు వెళ్లాలని, మహారాజ్ పాదుకల దర్శనం చేసుకుని అక్కడ తన ఆరాధనను అందించాలని అనుకున్నాడు. కాని ఆయన అక్కడికి వెళ్ళకముందే ఆయనకు కలలో దర్శనం లభించింది. కలలో అక్కల్కోట్ మహారాజ్ కనిపించి ఆయనతో, ఇప్పుడు షిరిడీ నా విశ్రాంతి స్థలం, అక్కడికి వెళ్ళి నీ పూజను అందించు అని చెప్పారు. కాబట్టి భాయి తన ప్రణాళికను మార్చుకుని షిరిడీకి వచ్చి బాబాను పూజించి అక్కడ ఆరు నెలలు ఉండి సంతోషంగా ఉన్నాడు. ఈ దర్శనం మొదలైన వాటికి జ్ఞాపకార్థం ఆయన పాదుకలను సిద్ధం చేసి శ్రావణమాసం శక పద్దెనిమిది వందల ముప్పై రెండు పంతొమ్మిది వందల పన్నెండులో శుభప్రదమైన రోజున దాదా కేల్కర్ మరియు ఉపాసని నిర్వహించిన సరైన వేడుకలు ఆచారాలతో వేపచెట్టు కింద ప్రతిష్ఠించారు. పూజ కోసం దీక్షిత్ బ్రాహ్మణుడొకరు నియమించబడ్డాడు మరియు నిర్వహణ భక్తుడు సగుణ్కో అప్పగించబడింది.
ఈ కథ యొక్క పూర్తి పాఠం థానేకు చెందిన రిటైర్డ్ మామలద్దార్, సాయిబాబా యొక్క గొప్ప భక్తుడైన శ్రీ బివి దేవ్, సగుణ్ మేరు నాయక్ మరియు గోవింద్ కమలాకర్ దీక్షిత్లతో ఈ విషయం గురించి విచారించి సాయిలీల సంపుటి పదకొండు సంఖ్య ఒకటి పేజీ ఇరవై ఐదులో పాదుకల యొక్క పూర్తి పాఠాన్ని ప్రచురించారు. అది ఈ విధంగా ఉంది.
పద్దెనిమిది వందల ముప్పై నాలుగు సెకండ్లో పంతొమ్మిది వందల పన్నెండు ఏడి బొంబాయికి చెందిన డాక్టర్ రామారావు కోఠారే బాబా దర్శనం కోసం షిర్డీకి వచ్చారు. ఆయన కాంపౌండర్ మరియు ఆయన స్నేహితుడు భాయ్ కృష్ణానాథ్ అలీబాగ్కర్ ఆయనతో పాటు వచ్చారు. కాంపౌండర్ మరియు భాయ్ సగున్ మేరు నాయక్ మరియు జీకే దీక్షిత్లతో స్నేహం ఏర్పడింది. విషయాలు చర్చిస్తున్నప్పుడు సాయిబాబా మొదట షిరిడీకి వచ్చి పవిత్రమైన వేపచెట్టు కింద కూర్చున్నారనే వాస్తవానికి ఒక స్మారక చిహ్నముండాలని ఈ వ్యక్తులు భావించారు. వారు అక్కడ బాబా పాదుకలను ప్రతిష్ఠించాలని ఆలోచించి వాటిని కొన్ని గరుకురాళ్లతో చేయాలనుకున్నారు. అప్పుడు భాయ్ స్నేహితుడు కాంపౌండర్ ఈ విషయాన్ని తన యజమాని డాక్టర్ రామారావు కోఠారేకు తెలియజేస్తే ఆయన ఈ ఉద్దేశం కోసం చక్కని పాదుకలను తయారు చేస్తారని సూచించాడు. అందరూ ఈ ప్రతిపాదనను ఇష్టపడ్డారు మరియు డాక్టర్ కోఠారేకు తెలియజేయబడింది. ఆయన షిరిడీకి వచ్చి పాదుకల యొక్క నమూనాను గీశారు. ఆయన ఖండోబా ఆలయంలోని ఉపాసినీ మహారాజు వద్దకు వెళ్లి తన నమూనాను ఆయనకు చూపించారు. తరువాతివారు అనేక మెరుగుదలలు చేసి పద్మాలు, పూలు, శంఖం, చక్రం, మానవుడు మొదలైన వాటిని గీసి వేపచెట్టు గొప్పతనం మరియు బాబా యొక్క యోగిశక్తులకు సంబంధించిన ఈ క్రింది శ్లోకాన్ని చెక్కాలని సూచించారు. ఆ శ్లోకం ఈ విధంగా ఉంది. సదా నింబార్వ వృక్షస్య మూలాధివాసత్ సుధాశ్రావిణం తిక్తమపి అప్రియం తం తరుం కల్పవృక్షాదికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. ఉపాసన యొక్క సూచనలు అంగీకరించబడ్డాయి మరియు అమలు చేయబడ్డాయి. పాదుకలు బొంబాయిలో తయారు చేయబడి కాంపౌండర్తో పాటు షిరిడీకి పంపబడ్డాయి. శ్రావణ పౌర్ణమి నాడు వాటిని ప్రతిష్ఠించాలని బాబా చెప్పారు. ఆ రోజు ఉదయం పదకొండు గంటలకు జీకే దీక్షిత్ వాటిని ఊరేగింపుగా ఖండోబా ఆలయం నుండి ద్వారకామాయి వరకు తన తలపై మోసుకొచ్చారు. బాబా పాదుకలను తాకి ఇవి ప్రభువు పాదాలు అని చెప్పి వేపచెట్టు పాదాల వద్ద వాటిని ప్రతిష్ఠించమని ప్రజలను అడిగారు. ఒకరోజు ముందు బొంబాయికి చెందిన పస్తా సెట్ అనే ఒక పార్సీ భక్తుడు ఇరవై ఐదు రూపాయలు మనీ ఆర్డర్ ద్వారా పంపారు. పాదుకల ప్రతిష్ఠాపన కోసం బాబా ఈ మొత్తాన్ని ఇచ్చారు. ప్రతిష్ఠాపన మొత్తం ఖర్చు రూపాయలు వందు వచ్చింది. అందులో డెబ్బై ఐదు రూపాయలు చందాల ద్వారా వసూలు చేయబడ్డాయి. మొదటి ఐదు సంవత్సరాలు జీకే దీక్షిత్ ప్రతిరోజూ పాదుకలను పూజించారు మరియు తరువాత ఇది లక్ష్మణ్ కాచేశ్వర్ జఖాడి ద్వారా జరిగింది. మొదటి ఐదు సంవత్సరాల్లో డాక్టర్ కోఠారే దీపారాధన కోసం నెలకు రెండు రూపాయలు పంపేవారు మరియు పాదుకల చుట్టూ ఉన్న గ్రిల్లును కూడా పంపారు.
స్టేషన్ నుండి షిరిడీకి గ్రిల్లును తీసుకురావడానికైన ఖర్చు ఏడు రూపాయల ఎనిమిది అనాలు, ప్రస్తుతం ఏడు రూపాయల యాభై పైసలు, మరియు పైకప్పు నిర్మాణం ఖర్చును సగుణ్ మేరు నాయక్ చెల్లించారు. ఇప్పుడు జఖాడి నానా పూజారి పూజ చేస్తారు మరియు సగుణ్ మేరు నాయక్ నైవేద్యం సమర్పించి సాయంత్రం దీపాలు వెలిగిస్తారు.
భాయ్ కృష్ణానాథ్ అసలు అక్కల్కోట్ మహారాజ్ భక్తుడు. ఆయన అక్కల్కోట్కు వెళ్లే మార్గంలో శక పద్దెనిమిది వందల ముప్పై నాలుగులో పాదుకల ప్రతిష్ఠాపన సమయంలో షిరిడీకి వచ్చారు. బాబా దర్శనం చేసుకున్న తర్వాత అక్కల్కోట్కు వెళ్లాలని ఆయన కోరుకున్నారు. దీనికి బాబా అనుమతి అడిగారు. బాబా ఇలా అన్నారు: ఓ, అక్కల్కోట్లో ఏముంది? మీరు అక్కడికి ఎందుకు వెళ్తారు? ఆ స్థలం యొక్క ప్రస్తుత మహారాజ్ నేనే ఇక్కడ ఉన్నాను. ఈ మాట విని భాయ్ అక్కల్కోట్కు వెళ్లలేదు. పాదుకల ప్రతిష్ఠాపన తర్వాత ఆయన అప్పుడప్పుడు షిరిడీకి వచ్చేవారు. హేమాడ్ పంత్ ఈ వివరాలు తెలియవని, ఒకవేళ తెలిసి ఉంటే ఆయన తన సచ్చరిత్రలో వాటిని చిత్రీకరించడంలో విఫలమయ్యేవారు కాదని శ్రీ బివి దేవ్ ముగించారు.
మొహదీన్ తంబోలీతో కుస్తీ మరియు జీవితంలో మార్పు. బాబా యొక్క ఇతర కథల వైపు తిరిగి వెళ్దాం. షిరిడీలో మొహదీన్ తంబోలి అనే మల్లయోధుడు ఉండేవాడు. బాబా మరియు ఆయన కొన్ని విషయాలపై ఏకీభవించలేదు మరియు ఇద్దరూ పోరాడారు. ఇందులో బాబా ఓడిపోయారు. అప్పటినుండి బాబా తన వేషధారణ, జీవన విధానాన్ని మార్చుకున్నారు. ఆయన ఖఫ్నీ ధరించి, లంగోట్ ధరించి, తన తలను ఒక గుడ్డముక్కతో కప్పుకున్నారు. ఆయన తన ఆసనం కోసం ఒక గోనెసంచి ముక్కను, తన పడక కోసం గోనెసంచి ముక్కను తీసుకున్నారు మరియు చిరిగిన, పాతబడిన రగ్గులు ధరించడానికి సంతృప్తి చెందారు. ఆయన ఎల్లప్పుడూ రాజరికం కంటే పేదరికం ఉత్తమం, ప్రభుత్వం కంటే చాలా ఉత్తమం, ప్రభువు ఎల్లప్పుడూ పేదవారికి సోదరుడు అంటే స్నేహితుడు అని చెప్పేవారు. గంగాగీర్ కూడా కుస్తీ అంటే చాలా ఇష్టం. ఆయన ఒకసారి కుస్తీ పడుతున్నప్పుడు ఇలాంటి వైరాగ్య భావన ఆయనకు కలిగింది మరియు సరైన సమయంలో ఆయన ఒక నిష్ణాతుడి గొంతు విన్నారు. ఆయన దేవుడితో ఆడుకుంటూ తన శరీరాన్ని అరిగిపోవాలని చెప్పాడు. కాబట్టి ఆయన కూడా సంసారాన్ని విడిచిపెట్టి దైవ సాక్షాత్కారం వైపు మళ్లారు. ఆయన పూణేలోని పండరీ దగ్గర నది ఒడ్డున ఒక మఠాన్ని స్థాపించి శిష్యులతో కలిసి అక్కడ నివసించారు.
బాబా సాయిబాబా ప్రజలతో కలవడం మరియు మాట్లాడడం చెయ్యలేదు. ఆయన అడిగినప్పుడు మాత్రమే సమాధానాలిచ్చేవారు. పగటిపూట ఆయన ఎల్లప్పుడూ వేపచెట్టు కింద కూర్చునేవారు. కొన్నిసార్లు గ్రామం శివారులలోని వాగుదగ్గర ఒక తుమ్మ చెట్టు కొమ్మ నీడలో కూర్చునేవారు. మధ్యాహ్నం ఆయన యాదృచ్ఛికంగా నడిచి కొన్నిసార్లు నిమ్గావుకు వెళ్లేవారు. అక్కడ ఆయన బాలాసాహెబ్ దేంగ్లే ఇంటికి తరచుగా వెళ్లేవారు. బాబా శ్రీ బాలాసాహెబ్ను ప్రేమించారు. ఆయన తమ్ముడు నానాసాహెబ్కు రెండవ భార్యను పెళ్లి చేసుకున్నప్పటికీ కొడుకులేదు. బాలాసాహెబ్ నానాసాహెబ్ను సాయిబాబా దర్శనం కోసం పంపాడు మరియు కొంతకాలం తర్వాత ఆయన అనుగ్రహంతో నానాసాహెబ్కు కొడుకు పుట్టాడు. అప్పటినుండి ప్రజలు సాయిబాబాను చూడడానికి పెద్ద సంఖ్యలో రావడం ప్రారంభించారు మరియు ఆయన కీర్తి వ్యాపించి అహ్మద్నగర్కు చేరుకుంది. అక్కడి నుండి నానాసాహెబ్ చాందోర్కర్ మరియు కేశవ్ చిదంబరం మరియు అనేక మంది ఇతరులు షిరిడీకి రావడం ప్రారంభించారు. బాబా పగటిపూట తన భక్తులతో చుట్టుముట్టబడేవారు మరియు రాత్రి ఒక పాత శిథిలమైన మసీదులో నిద్రించేవారు. ఈ సమయంలో బాబా యొక్క వస్తువులలో చిలుం, పొగాకు, ఒక తుమ్రెల్ అంటే టిన్ పాత్ర, పొడవైన కఫ్నీ, తన తల చుట్టూ ఒక గుడ్డముక్క మరియు ఎల్లప్పుడూ తన వద్ద ఉంచుకునే ఒక సత్కా అంటే పొట్టికర్ర ఉండేవి. తలపై ఉన్న తెల్లటి గుడ్డముక్క జడల జుట్టులా మెలితిరిగి ఎడమ చెవి నుండి వెనక్కి ప్రవహించేది. దీనిని వారాల తరబడి ఉతకలేదు. ఆయన బూట్లు చెప్పులు ధరించేవారు కాదు. ఒక గోనెసంచి ముక్క ఆయన చాలా రోజులు కూర్చునే ఆసనం. ఆయన కౌపీనం ధరించి చలిని నివారించడానికి ఆయన ఎల్లప్పుడూ దక్షిణం వైపు తిరిగి తన ఎడమ చేయిని చెక్క రైలింగ్పై ఉంచి ఒక ధూణీ ముందు కూర్చునేవారు. ఆ ధూణీలో ఆయన అహంకారం, కోరికలు మరియు అన్ని ఆలోచనలను హోమంగా సమర్పించి ఎల్లప్పుడూ అల్లా మాలిక్ అంటే దేవుడే ఏకైక యజమాని అని ఉచ్చరించేవారు. ఆయన కూర్చున్న మసీదు కేవలం రెండు గదుల పరిమాణం మాత్రమే. అక్కడ భక్తులందరూ వచ్చి ఆయనను చూసేవారు. పంతొమ్మిది వందల పన్నెండు ఏడీ తరువాత ఒక మార్పు వచ్చింది. పాత మసీదు మరమ్మత్తు చేయబడి ఒక రాతివేదిక నిర్మించబడింది. బాబా ఈ మసీదులో నివసించడానికి రాకముందు ఆయన చాలా కాలం పాటు తకియా అనే ప్రదేశంలో నివసించారు. అక్కడ తన కాళ్లకు గుంగురు అంటే చిన్న గంటలు ధరించి బాబా సున్నితమైన ప్రేమతో అందంగా నృత్యం చేసేవారు మరియు పాటలు పాడేవారు.
నీటిని నూనెగా మార్చుట. సాయిబాబాకు దీపాలంటే చాలా ఇష్టం. ఆయన దుకాణదారుల నుండి నూనె అప్పుగా తీసుకుని మసీదు మరియు ఆలయంలో రాత్రంతా దీపాలు వెలిగించేవారు. ఇది కొంతకాలం కొనసాగింది. నూనెను ఉచితంగా సరఫరా చేసిన బనియాలు ఒకసారి కలిసి ఆయనకు నూనె ఇవ్వకూడదని నిర్ణయించుకున్నారు. ఎప్పటిలాగే బాబా నూనె అడగడానికి వెళ్ళినప్పుడు వారందరూ ఆయనకు స్పష్టంగా లేదు అని చెప్పారు.
కలత చెందని బాబా మసీదుకు తిరిగివచ్చి దీపాలలో పొడివత్తులు ఉంచారు. బనియాలు ఆసక్తిగా ఆయనను గమనిస్తున్నారు. బాబా చాలా తక్కువ అంటే కొన్ని చుక్కలు నూనె ఉన్న తుంబ్రేలను అంటే టిన్ పాత్రను తీసుకుని అందులో నీరు పోసి తాగి ఆ పాత్రలో పడేలా చేశారు. ఈ విధంగా టిన్ పాత్రను పవిత్రం చేసిన తరువాత ఆయన మళ్లీ టిన్ పాత్రలో నీరు తీసుకుని అన్ని దీపాలను దానితో నింపి వాటిని వెలిగించారు. చూస్తున్న బనియాల ఆశ్చర్యం మరియు భయంతో దీపాలు వెలగడం ప్రారంభించి రాత్రంతా వెలుగుతూనే ఉన్నాయి. బనియాలు పశ్చాత్తాపపడి క్షమాపణ చెప్పారు. బాబా వారిని క్షమించి భవిష్యత్తులో మరింత సత్యంగా ఉండమని వారిని అడిగారు. కపటగురువు జవ్వర్ అలీ. పైన పేర్కొన్న కుస్తీ తర్వాత ఐదు సంవత్సరాలకు జవ్వర్ అలీ అనే పేరుగల అహ్మెద్నగర్కు చెందిన ఒక ఫకీరు తన శిష్యులతో రాహతాకు వచ్చి వీరభద్ర దేవాలయం దగ్గర భఖల్లో అంటే విశాలమైన గదిలో ఉన్నాడు. ఆ ఫకీరు పండితుడు, మొత్తం ఖురాన్ను వల్లించగలడు మరియు తీయని నాలుక కలవాడు. గ్రామంలోని మతమైన భక్తిగల చాలామంది ప్రజలు ఆయన వద్దకు వచ్చి ఆయనను గౌరవించడం ప్రారంభించారు. ప్రజల సహాయంతో ఆయన వీరభద్ర ఆలయం దగ్గర ఒక ఈద్గాను అంటే ముస్లింలు ఈద్గా రోజున ప్రార్థించే గోడను నిర్మించడం ప్రారంభించారు. ఈ విషయం గురించి కొంత గొడవ జరిగింది కాబట్టి ఆయన రాహతాను విడిచిపెట్టవలసి వచ్చింది. అప్పుడు ఆయన షిరిడీకి వచ్చి బాబాతో కలిసి మసీదులో నివసించాడు. ప్రజలు ఆయన తియ్యని మాటలకు ఆకర్షితులయ్యారు మరియు ఆయన బాబాను తన శిష్యుడిగా పిలవడం ప్రారంభించాడు. బాబా అభ్యంతరం చెప్పకుండా ఆయనకు చేలా కావడానికి అంగీకరించారు. అప్పుడు గురువు, చేలా ఇద్దరూ షిరిడీకి తిరిగి వెళ్లాలని నిర్ణయించుకున్నారు. గురువుకు తన శిష్యుడి విలువ ఎప్పుడూ తెలియదు, కాని శిష్యుడికి గురువు యొక్క లోపాలు తెలుసు. అయినప్పటికీ ఆయన తన విధులను జాగ్రత్తగా పాటిస్తూ ఆయనను ఎప్పుడూ అగౌరవపరచలేదు. ఆయన మాస్టర్కు వివిధ రకాలుగా సేవ కూడా చేశారు. వారు అప్పుడప్పుడు షిరిడీకి వచ్చేవారు, కాని వారి ప్రధాన నివాసం రాహతాలో ఉండేది. షిరిడీలోని బాబాను ప్రేమించే భక్తులు బాబా తమ నుండి దూరంగా రాహతాలో ఉండడం ఇష్టపడలేదు. కాబట్టి వారు బాబాను తిరిగి షిరిడీకి తీసుకురావడానికి ఒక గుంపుగా వెళ్లారు. వారు ఈద్గా దగ్గర బాబాను కలిసినప్పుడు మరియు తాము వచ్చిన ఉద్దేశాన్ని చెప్పినప్పుడు బాబావారికి ఫకీరు కోపిష్ఠుడు, ఆయనను వదిలి వెళ్లరు మరియు ఫకీరు తిరిగి రాకముందే ఆయన లేకుండా షిరిడీకి తిరిగి వెళ్లడం మంచిది అని చెప్పారు. వారు ఈ విధంగా మాట్లాడుకుంటున్నప్పుడు ఫకీరు వచ్చి తన శిష్యుడిని తీసుకువెళ్లడానికి ప్రయత్నించినందుకు వారిపై చాలా కోపంగా ఉన్నాడు. కొంత చర్చ జరిగింది, వాగ్వాదం జరిగింది మరియు చివరకు గురువు చేలా ఇద్దరూ షిరిడీకి తిరిగి వెళ్లాలని నిర్ణయించుకున్నారు మరియు వారు తిరిగి వచ్చి షిరిడీలో నివసించారు.
కాని కొద్ది రోజుల తర్వాత గురువును దేవిదాస్ పరీక్షించాడు మరియు ఆయన సరిపోరని కనుగొనబడింది. బాబా పెండి బృందంతో షిరిడీకి రాకముందు పన్నెండు సంవత్సరాల ముందు దేవిదాస్ సుమారు పది లేదా పదకొండు సంవత్సరాల వయసులో షిరిడీకి వచ్చి మారుతి ఆలయంలో నివసించాడు. దేవిదాస్కు మంచి లక్షణాలు మరియు ప్రకాశవంతమైన కళ్ళు ఉన్నాయి మరియు ఆయన వైరాగ్యానికి నిదర్శనం మరియు ఒక జ్ఞాని. దాతకోటే, కాశీనాథ్ ఇతరులు వంటి చాలామంది ప్రజలు ఆయనను తమ గురువుగా భావించారు. వారు జవ్వర్ అలీని ఆయన సమ్మెత్తులోనికి తీసుకువచ్చారు మరియు ఆ తర్వాత జరిగిన చర్చలో జవ్వర్ ఓడి షిరిడి నుండి పారిపోయాడు. ఆయన వెళ్ళి బీజాపూర్లో ఉండి చాలా సంవత్సరాల తర్వాత షిరిడీకి తిరిగివచ్చి సాయిబాబా ముందు సాష్టాంగపడ్డాడు. తాను గురువు అని మరియు సాయిబాబా తన చేలా అనే భ్రమ తొలగిపోయింది మరియు ఆయన పశ్చాత్తాపపడగా సాయిబాబా ఆయనను గౌరవంగా చూశారు. ఈ సందర్భంలో బాబా అహంకారాన్ని ఎలా వదులుకోవాలి మరియు అత్యున్నత లక్ష్యం అంటే స్వీయ సాక్షాత్కారాన్ని సాధించడానికి శిష్యుడిగా విధులను ఎలా నిర్వహించాలో సాయిబాబా ప్రాక్టికల్ ప్రవర్తన ద్వారా చూపించారు. మహాల్సాపతి ఇచ్చిన సంస్కరణ ప్రకారం ఈ కథ ఇక్కడ చెప్పబడింది. తర్వాతి అధ్యాయంలో రామనవమి పండుగ, మసీదు, దాని పూర్వ పరిస్థితి మరియు తర్వాత అభివృద్ధి మొదలైనవి వివరించబడతాయి. శ్రీ సాయికి నమస్కారం. అందరికీ శాంతి కలుగుగాక.